మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆకేరు, మునేరు వీటి పేర్లు వింటేనే ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎంతో విధ్వంసాన్ని, జల ప్రళయాన్ని సృష్టించిన ఈ వాగులు మొదలెక్కడ, తుదలెక్కడ? అసలు ఈ వాగులు ఇంత ప్రళయాన్ని సృష్టించడానికి గల కారణాలేంటి? జనగాం జిల్లా చిల్పూర్ వద్ద ఒక చిన్న వాగులా మొదలయ్యి వరంగల్ జిల్లా నష్కల్లో ఆకేరు అనే పేరుతో రూపాంతరం చెంది 8 మండలాల మీదుగా 12 చెక్ డ్యాముల మీదుగా సుమారు 92 కిలోమీటర్లు ప్రయాణించి చివరగా ఖమ్మం జిల్లాలోని తీర్థాల వద్ద కలుస్తుంది ఆకేరు వాగు. ఎంతో మందికి జీవనాధారమైన ఈ ఆకేరు వాగు ఇప్పుడు వారి జీవితాలని చిదిమేసింది. ఖమ్మం పట్టణానికి మంచినీటిని అందించే వాగు మున్నేరు వాగు. ఇప్పుడు ఆ వాగు వారిని ఆ నీటిలోనే ముంచేసింది. కృష్ణా నదికి ఉపనదిగా చెప్పుకునే ఈ వాగుని the dry tributary of Krishna అని అంటారు. వరంగల్ జిల్లా పాకాల సరస్సు దగ్గర పుట్టి వరంగల్, నల్గొండ, డోర్నకల్ మీదుగా ఖమ్మం చేరుకొని అక్కడి నుంచి కృష్ణా జిల్లా పులిచింతల వద్ద కృష్ణా నదిలో కలుస్తుంది మున్నేరు వాగు. సుమారు 195 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది ఈ వాగు. ఇప్పుడు ఈ వాగు సృష్టించిన బీభత్సం అంతా ఇంత కాదు, ఖమ్మం పట్టణాన్ని మొత్తం అతలాకుతలం చేసింది. ఈ రెండు వాగులు చేసిన బీభత్సం అంతా ఇంత కాదు, ఒక సముద్రాన్ని, ఒక సునామీ చేసే అంత బీభత్సాన్ని సృష్టించాయి. ఈనాటికి కూడా తలుచుకుంటే భయాందోళనలకి గురవుతున్నారు ప్రజలు. కృష్ణానదికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపనదులైన ఈ వాగులు సృష్టించిన వరద తాకిడికి నిరాశ్రులైన వారి జీవితాలు ఎన్నో, ప్రాణాలు కోల్పోయిన వారి జీవితాలు మరికొన్ని. ఎటు చూసినా కూడా కుటుంబాన్ని కోల్పోయి, తోడబుట్టిన వాళ్ళని కోల్పోయి ఏకాకిగా మిగిలిన కొన్ని జీవితాలైతే, మరికొందరు ఉన్నదంతా పోగొట్టుకొని రోడ్డు మీద నిలబడే పరిస్థితి వచ్చింది. అసలు ఎందుకు కేవలం ఉపనదులు మాత్రమే ఇంత బీభత్సాన్ని సృష్టిస్తాయా? ఇది ప్రకృతి వైపరీత్యమా లేక మానవ తప్పిదమా? వాయనాడ్ దగ్గర నుంచి ఈ రోజు ఖమ్మం వరకు కూడా ప్రకృతి సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. సృష్టి మనకు కావాల్సిన వనరుల అన్నిటినీ కూడా సమపాలల్లో ఇచ్చింది. వాటిని సద్వినియోగం చేసుకోవడమే మానవ జీవితం యొక్క లక్షణం. కానీ వాటిని దుర్వినియోగం చేసుకుంటే ఇటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోక తప్పదు. కాబట్టి ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం ప్రకృతిని కాపాడితేనే అది మనల్ని కాపాడుతుంది.